బీసీలందరూ కలిసిమెలిసిగా ఉండాలి. గురజాల మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం నర్సరావుపేట పట్టణంలో బీపీ మండల్ విగ్రహ ఏర్పాటు చేయుటకై పట్టణంలో బీసీ సంఘం నాయకులతో మరియు స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబుతో కలిసి సమావేశంలో ఆదివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో గురజాల మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. సందర్భంగా కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ బీసీలందరూ కలిసిమెలిసిగా ఉండాలని తెలిపారు. కలిసిమెలిసి ఉంటేనే ఏదైనా సాధించుకోవచ్చని తెలియజేయడం జరిగింది. ఆర్థికంగా బీసీలందరూ ఎదగాలంటూ ఆయన పేర్కొన్నారు.
బీసీలకు సంబంధించిన వాళ్ళందరూ మనకి ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కానీ, సామాజికంగా ఉన్నటువంటి అవకాశాలు కానీ, రాజకీయపరమైన ఆధిక్యం కానివ్వండి, ఆధిపత్యం కానివ్వండి, మన వర్గాలకు లేదు. మన బలం వల్ల కేవలం సంఘటిత శక్తి. మనం కలిసిమెలిసి ఉంటే మన బలమైన విషయం కూడా చాలా మీ అందరికీ మనం చేస్తున్నాము. ఎందుకంటే ఉపన్యాసాలు కూడా చాలా డాక్టర్ గారు కూడా బయటికి వెళ్ళాలా, సమీక్ష చెప్పాల్సిన అవసరం లేదు. ముందుగా మనం ఒకటి ఆలోచిస్తున్నాం, దేశవ్యాప్తంగా కూడా జనగణనకి సంబంధించి కులగణన జరపాలా అనే విధంగా అనేక మంది సంఘాలకు సంబంధించిన వాళ్ళు, అనేక పార్టీలకు సంబంధించి కూడా డిమాండ్ చేశాం. ఎట్టకేలకు ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి కులగణన జరపడం నిర్ణయించినందుకు ముందుగా వారికి సంబంధించి మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఒక విషయం మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.